ప్రియులారా, నేను ఈరోజు మరలా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు మనుషులపైన ఆధారపడడం మొదలు పెడుతున్నారు కాబట్టి నాకు బాధ అనిపిస్తుంది. అందరి గురించి చెప్తున్నా, ఎన్నో ఏండ్ల గుండా విని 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 మనుషుల సమస్యలు, కుటుంబ సమస్యలు విని విని చివరికి అందరికీ ఒక ఇస్తున్న క్లారిటీ ఏంటంటే, దేవుని పైన ఆధారపడడం నేర్చుకోండి. దేవునికి సమస్యలు చెప్పడం మొదలు పెట్టండి. సమస్యలు వస్తున్నాయి, ఆగట్లేదు బ్రదర్, ఎన్ని ప్రార్థన చేసినా, అయినా చివరి వరకు నమ్మకం ఉంచు, దేవుడు వాటన్నిటి నుంచి నిన్ను బయటికి తీసుకొని రావడానికి సమర్థుడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఎన్నడూ కూడా నీ జీవితంలో దేవుణ్ణి వదిలేసి ఆయన పక్కన పెట్టే పరిస్థితి మాత్రం నీ జీవితంలోనికి నువ్వు అన్వయించుకోకు. మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. వాడు నీ పైన చాలా కుయుక్తిగా పనిచేస్తాడు. వాడు నీ పైన ఎంతో ఫోకస్ పెడుతున్నాడు. కారణం ఏంటిదంటే, అపవాది నీ పైన బాగా ఫోకస్ పెడుతున్నంటే అర్థం ఏంటిది? నువ్వు దేవునితో ఉన్నావు, సింపుల్. అందుకే శోధింపబడుతున్న మీరు ధన్యులు. హల్లెలూయా. శోధింపబడుతున్న వారు ఎవరు? ధన్యులు. శోధింపబడుతున్న వారు ధన్యులు. మీరు శోధింపబడుతున్నా అంటే, అబ్బా నేను ఎన్ని పాపాలు చేసినా, ఏం తప్పులు చేస్తున్నాను, అబ్బాబా ఏమైందో ఇట్లా జరుగుతుంది, అంత గందరగోళం ఉంది పరిస్థితి అంటే, యోబు ఏం పాపం చేసిండు? యోబు ఏ పాపం చేసిండని యోబుకు సమస్యలు వచ్చినాయి. ఆయన నీతిమంతుడనే అపవాది శోధించడం మొదలుపెట్టిండు. ఎంత మంచిగా ఉంటుంది ఆ మాట అంటే, మైండ్ అంతా ఇట్లా ఖరాబ్ అయిపోతుంది. ఏమంటది? దేవుడు సభకొచ్చిండంట అపవాది మాట్లాడుతున్నాడు. హాయ్ అపవాది గారు, సాతాన్ గారు, ఎక్కడి నుంచి వస్తున్నావు? ఆడేమన్నాడు? భూమి మీద ఇటు అటు తిరిగి వస్తున్నా. ఎక్కడెక్కడ తిరుగుతున్నంట? కుదురుగా ఒక్క దగ్గర ఉండడు. ఎందుకు? తిప్పాపూర్ సంఘంలో ఏముంది, హైదరాబాద్ సంఘంలో మనుషులు ఎట్లున్నారు, కర్ణాటక సంఘంలో ఎట్లున్నారు, అమెరికా సంఘంలో ఎట్లున్నారు, భూమి మీద మొత్తం రౌండ్ అప్ చేసి వస్తుంది. దేవుడు ఏమన్నాడు? అయితే బాగానే ఉంది కానీ భూమి మీద ఒక ఆయన ఉన్నాడు, ఆయన గురించి నీకు తెలుసా? అయ్యో ఎన్నో రోజులుగా ఆయన మీద ఫోకస్ చేస్తున్నా, కానీ ఆయన చుట్టూ కంచేసినావు. జస్ట్ ఒక్కసారి తీసి చూడు, నేనేందో, నా ప్రతాపం ఏందో, నేను వాడిని ఎట్లా పడగొడతానో, నీకు విరుద్ధంగా ఎట్లా మాట్లాడిపిస్తానో. అవునా? నాకు అనిపిస్తుంది ఇక్కడ ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, యోబును శోధించడానికి దేవుడు అనుమతిచ్చిండంటే కారణము యోబు మీద ఉన్న నమ్మకం. వినండి మంచిగా, ఇటు చూడండి. దేవుడు అపవాదికి యోబును ఏమైనా చేసుకోవచ్చు అని పర్మిషన్ ఇచ్చిండంటే కారణము దేవునికి యోబు మీద ఉన్న నమ్మకం.
నన్ను వదలడు అని. నేను ఒక్కటే చెప్పి ముగించేస్తా, నీ గురించి అపవాదికి దేవుడు చెప్పగలడా? పలానా ఆమోస్ గారిని ఏమైనా చేసుకో, ప్రాణం తీయడం తప్ప చెప్పగలడా? అంత లోతుగా దేవుని పైన ఆధారపడుతున్నావా? అంత నమ్మకంగా బ్రతుకుతున్నావా? ఏమైనా తీసుకో బ్రదర్, ఏమైనా తీసుకో, ఏమైనా పోని. ఎంత నమ్మకం యోబు పైన దేవునికి. ప్రియులారా, అటువంటి నమ్మకం దేవుని దగ్గర కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తాం. వచ్చిండు, ఏం చేసిండు అంటే వివరించలేం, వర్ణించలేం. 42 అధ్యాయాలు శ్రమలే. ఎన్ని అధ్యాయాలు? ఫస్ట్ అధ్యాయంలో 12, 13 వచనాల దాకానే ఆయన పరిస్థితి బాగుంది. ఫస్ట్ అధ్యాయం నుంచే మొదలైంది సమస్య. రెండో అధ్యాయం నుంచి 41వ అధ్యాయం దాకా మొత్తం శ్రమలే. కానీ పొల్లెత్తి మాట దేవుణ్ణి అనలే. ఇవన్నీ సమస్యలు వచ్చినాయి, ఇవన్నీ శ్రమలు తన జీవితంలో వచ్చింది. కానీ దేవుని మాత్రం వదులుకోలే. ఏమన్నాడు? స్త్రీలు చెప్పండి, స్త్రీలు చెప్పండి. తన భార్య వచ్చి అన్నదంట, భార్యలారా దయచేసి మీ అందరు కూడా చేతులెత్తి రిక్వెస్ట్ చేస్తున్నా. ఏమంటున్నా అంటే స్త్రీలందరికీ ఏమంటున్నానంటే దయచేసి సహకరించండి ఆత్మీయతలో. ఏమన్నదామె? దేవుని దూషించి నువ్వు కూడా సావు. యోబు ఏమన్నాడు? పురుషులు చెప్పండి, అన్నీ మేలే అనుభవించదామా? దేవుని నుంచి కీడు మనకొద్దా? ఒకవేళ దేవుడు శ్రమ పడితే శ్రమలు మనకొద్దా? అసలు పెడుతుంది ఎవరు? పెడుతుంది ఎవరు? అపవాది పెడుతున్నాడు. కానీ యోబు ఏమన్నాడు? ఈ చివరికి దేవుడే మమ్మల్ని శ్రమ పెట్టినా మేమైతే ఆయన వదలం. అమ్మా ఇక్కడ పాయింట్ అర్థం చేసుకో. అసలు శ్రమ పెట్టింది ఎవరు? నేను ముగించేస్తున్నా. శ్రమ పెట్టింది ఎవరు? సాతాన్. ఈయనేమంటుండో తెలుసా? దేవా సాతాన్ నన్ను ఇట్లా శ్రమ పెడుతుండో, నువ్వు ఎట్లా నన్ను ఇన్వాల్వ్, ఎంత మంచి ప్రార్థన చేస్తారో మీరంతా, నా పరిస్థితి ఇన్వాల్వ్ కావాలి, నువ్వు రావాలే రావాలే. కానీ యోబు ఏమన్నాడు? సాతాన్ పెడితే పెట్టని, చివరికి దేవుడు పెడుతుండా, పెట్టినా టెన్షన్ అయితే లేదు, నేను ఆయన వదిలిపెట్టాను. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పన్నా వినండి. షద్రక్ మేషక్ అబేద్నెగోని అగ్నిగుండంలో వేద్దామని సిద్ధమయ్యారు. ముగించేస్తున్నా. షద్రక్ మేషక్ అబేద్నెగోని అగ్నిగుండంలో వేద్దామని సిద్ధమయ్యారు. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి తెలుసా?
ఆయనను వదిలే. అసలు ఫస్ట్ నమ్మకం ఏంటంటే మాకు దేవుడు ఉన్నాడు, ఇది నమ్మకము. కానీ ఏమంటాడు, ఆయన అన్న సహకరించినా సహకరించకపోయినా ఈ ప్రతిమకు మాత్రం మొక్కం. దేవుడు సహకరించినా సహకరించకపోయినా ఈ ప్రతిమకు మాత్రము మొక్కం. ఈ విశ్వాసాన్ని బట్టి దేవుడే కదిలి భూమి మీదకి వచ్చిండు. హల్లెలూయా. నీకొస్తున్న శోధనలు లేకపోతే సమస్యలు శ్రమలల్లా ఇంతగా నువ్వు దేవుని పైన ఆధారపడితే ఏవి కూడా నీ దరికి చేరు. అసలు నీకున్న విశ్వాసాన్ని, నీకున్న నమ్మకత్వాన్ని చూస్తే దేవుడే కదిలిపోతాడంట. దేవుడే కదులుతాడు.